బాబీగాడు.
మిస్ మిస్ మిస్, ఎవరు మీరు?
నోరు ముయ్యరా.
నువ్వా?
తొందరగా ఏదైనా హోటల్కి తీసుకెళ్ళరా, అర్జెంట్ గా డ్రెస్ మార్చుకోవాలి. సౌందర్య వెళ్ళిపోతుందిరా.
Beautiful. Hello.
Hello.
Thank you.
It's okay.
One photograph please. Once again please. Once more please. A P A. A P A.
Sir.
త్వరగా నా జూమ్ కెమెరా తీ.
ఇదిగోండి సార్. ప్రతి సంవత్సరం ఈ హోటల్కి రావడం ఎందుకు, కనపడ్డ అమ్మాయిల్ని ఫోటోలు తీయడం ఎందుకు? హాయిగా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటే పోలా?
ఏయ్, ఇన్ని సంవత్సరాలుగా గోటక బ్రహ్మచారిగా ఎందుకున్నానో తెలుసా? నా కెమెరా వ్యూకి సరిపడే ఫిగర్ దొరక్క.
ఓహో, అందుకని ట్రై చేస్తున్నారన్నమాట. చేయండి sir.
Follow me.
Good morning sir.
Bag పెట్టరా.
ఆహా, beauty, lovely.
Excuse me.
Excuse me, may I help you?
One double room please.
పేరు?
బాబీ.
ఎంతమంది?
ఇద్దరం, నేను మా sister.
Sister? Oh, your sister fantastic.
Hello.
Beautiful.
Hello, can have the registration form?
Hello Miss Andhra.
No, Mandakini.
Miss Andhra.
Mandakini.
Miss Andhra.
Oh no.
oh Why? ఛ, అసలు పిక్చర్ చేసేటప్పుడు ఫిలిం అయిపోయింది అయ్యా.
Yes sir.
You see Miss Andhra. ఇక్కడ రావయ్యా.
సార్.
ఇదిగో రెండు వందలు, త్వరగళ్ళి ఫిలిం పట్రా.
Yes sir.
వెళ్ళవయ్యా.
Oh my God, అయ్యో నా షూ
దొరికింది. Good morning. దీని రూమ్ ఏది?
షూకి ఒక రూమా?
ఇది వేసుకుని వచ్చిందే మిస్ ఆంధ్ర మందాకిని, ఆవిడ రూమ్ ఇది.
ఓ, ఎందుకు సార్?
ఇది ఇవ్వటానికి.
మీకు ఎందుకు సార్ శ్రమ, నాకు ఇవ్వండి, నేను ఇస్తాను.
Don't touch. ఆవిడ రూమ్ ఇది.
Four twenty sir. Excuse me sir, two four zero.
ఇదిగో, ఏదైనా పొరపాటు జరిగిందో తిరిగి వస్తా దీంతో.
ఒరేయ్, మీసం ఎదురా?
ఇదిగో ఉందిగా.
నీ మీసం కాదురా, నా మీసం.
నీ మీసమా?
Yes please.
Thank you sir. Sir, Miss Andhra, your shoe.
Thank you.
No no, it's okay. You know who I am? I am Rayudu, richest brahmachari in India. నీ అందం ముందు నా బ్రహ్మచారి అవుట్.
Sir, మాకు అర్జెంట్ పని ఉంది, దయచేసి మీరు బయటికి వెళ్తారా?
ఏంటయ్యా అర్థం లేకుండా మాట్లాడుతున్నావు? ఒక అందమైన ఆడపిల్లని ఫోటో తీయడం కంటే వేరే అర్జెంట్ పని ఏముందయ్యా?
ఉందండి.
ఏంటయ్యా ఉంటాయి తప్పుకో.
చూడండి రాయుడు గారు.
ఎక్కడ ఎక్కడ?
ఉండు. Look mister Raju, this is too much. చెప్పిన అర్థం చేసుకోరేంటండి?
Thank you miss Andhra, thank you. ఇవాళ సాయంకాలం ఎనిమిది గంటలకు మంచి పార్టీ ఒకటి పెట్టుకుందాం, తప్పకుండా రండి. బాయ్.
అమ్మయ్యా,
ఏంట్రా అమ్మయ్య, నా విగ్గు ఊడిపోయినప్పుడు వాడు ఫోటో తీశాడు.
విగ్గు ఊడిపోయిందా?
ఆ ఎలా?
ఇప్పుడు ఎలా?
ఆ సాయంత్రం ఎనిమిదింటి పార్టీకి వస్తాడు, ఫోటోలు దగ్గరుండి తీసుకురా.
అలాగే.
అమ్మో సౌందర్యం వెళ్ళిపోతుందేమోరా.
ఏమిటో అంత కన్ఫ్యూజనే.
వచ్చేస్తా. హలో,
మీరు?
భలేవారండి. ఆ రోజు మీ బర్త్ సర్టిఫికేట్ ఎగిరిపోతే పట్టుకొచ్చి ఇచ్చాను.
ఓ ఐ మీరా?
ఆ ఆ రోజు కంగారులో మర్చిపోయానండి. నా పేరు ప్రసాద్, మీ పేరు సౌందర్య. డేట్ ఆఫ్ బర్త్ పదహారు పది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. ఆ రోజు ఇంటర్వ్యూకి వెళ్ళారు, సీటు దొరికిందా? హాస్టల్లోనే ఉంటున్నారా?
అవునండి, మీరు ఎక్కడ ఉంటున్నారు?
నేను బిజినెస్ పని మీద పక్కనే ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటున్నానండి. రండి, అలా రెస్టారెంట్కి వెళ్ళి మాట్లాడుకుందాం.
లేదండి, నాకు టైం లేదు.
పర్వాలేదు, రండి రండి, కూర్చోండి.
Thank you.
ఏం కావాలి సార్?
నాకే వద్దండి.
పర్వాలేదు, రెండు ఐస్ క్రీమ్ పట్టరా.
మీరేం చేస్తుంటారు?
నేనా గాల్లో ఏమైనా ఎగిరిపోతుంటే పట్టుకుంటూ ఉంటానండి.
అది కాదండి, బిజినెస్ ఏమైనా?
బిజినెస్? ఎస్, బిజినెస్ అలాంటిది.
అదే ఏం బిజినెస్ చేస్తుంటారు?
మాటలు అమ్ముకోవడం,
మాటలు అమ్ముకోవడమా? అదేంటి?
క్యారెక్టర్స్ తగినట్టుగా మాట్లాడడం.
ఆ మరి బిజినెస్ లో మాట్లాడమే గొప్ప కదా.
రోజు ఎన్నో డైలాగులు చెప్తుంటాను కానీ మీకు ప్రత్యేకంగా ఒక డైలాగ్ చెప్పాలనుందండి.
చెప్పండి.
మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కంప్యూటర్ జాతకం చూపించానండి. మీ జాతకం అదిరిపోయింది. పనిలో పని మీ జాతకంతో పాటు నా జాతకం కూడా కలిపి చూపించానండి, అది ఇంకా అదిరిపోయిందండి. అంటే మన ఇద్దరి జాతకాలు కలిసిన ఆనందంలో ఆ పక్కనే వేయింగ్ మిషన్ ఉంటే దాంట్లో కాయిన్ వేశానండి. అందులోంచి ఒక కార్డు వచ్చిందండి. అందులో ఏముందో తెలుసా అండి?
ఏముంది?
అంటే మొట్టమొదటిసారి కలవగానే ఇలా మాట్లాడొచ్చో లేదో నాకు తెలియదు కానీ మిమ్మల్ని చూస్తే మాత్రం నాకు చాలాసార్లు మనం కలుసుకున్న ఫీలింగ్ ఉందండి. అందుకే చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పేది మీరు వింటే మీకు నచ్చితే సిగ్గుపడి పారిపోతారు, నచ్చకపోతే నా చెంప పగిలిపోతుంది. చెప్పమంటారా?
చెప్పండి.
Soundarya, I love you.
అమ్మో చచ్చాను.
ఏంటయ్యా వెనక వెనకే తిరుగుతున్నావు?
డిన్నర్ ఆర్డర్ చేస్తారా?
నన్ను చూస్తే తినడానికే వచ్చినట్టు కనిపిస్తున్నానా? నేను వెయిట్ చేసేది నా ఫియాన్సీ మీ సాంద్ర మందాకిని కోసం. పేరు చెప్పు.
మందాకిని.
చెప్పేటప్పుడే ఇంతంతగా ఉందే, చూసేబట్టే ఏమైపోతావు. ఇదిగో ఆమె వచ్చే వరకు ఈ సైడ్ రాకు. ఆర్డర్ కావాలన్నావు కదా, తీసుకో. Get out and get lost.
Yes sir.
My Mandakini is coming. Mandakini, Mandakini,
Good evening mister Rayudu.
నా Mandakini వచ్చేసిందా? Mandakini, Mandakini,
Sir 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 Mandakini రాలేదు. అవును సార్, తను వెళ్ళమంది కనుకే నేను వచ్చాను.
మందాకిని రాలేదా? నువ్వు ఎందుకు వచ్చావు? ఏంటయ్యా మందాకిని ఎక్కడ?
చిన్న ప్రాబ్లం సార్.
ప్రాబ్లం? మందాకినికి ప్రాబ్లమా?
అవును సార్, మందాకిని ఆంటీ ఇద్దరు మెట్లెక్కుతుంటే డమాల్.
ఏంటయ్యా మందాకిని పడిపోయిందా?
కాదు సార్, ఆంటీ పడిపోయింది.
ఆంటీ గురించి ఎవరు అడిగారు? మందాకినికి ఏమైంది?
అదే మందాకిని ఆంటీని పట్టుకుపోతుంటే స్ప్రెయిన్ అయింది.
మందాకినిగా ఆంటీ గురించి చెప్తున్నావు, మందాకినికి ఏమైంది?
కాదు ఆంటీకి. అదే మందాకిని ఆంటీని పట్టుకోవడం వల్ల ఈ ప్రాబ్లం అంతా వచ్చింది సార్.
మళ్ళీ మళ్ళీ ఆంటీ అంటావు, ముసల్దాన్ని తోసేయి, దాని సంగతి ఎందుకు? మందాకినికి ఏమైంది?
అలా కాదు సార్, అసలు ఆంటీ పడిపోవడం వల్ల ఈ గొడవ అంతా వచ్చింది సార్.
ఏం మనిషి అయ్యా నువ్వు?
సార్, మీరు స్పెషల్ గా ప్రింట్ చేయమన్న మందాకిని ఫోటో.
అది ఫోటోలా? ఇటు ఇటు.
ఏయ్, మందాకిని విషయం అడుగుతుంటే ఏంటయ్యా ఫోటోలు అంటావు?
అదే మందాకిని ఆంటీ ఇద్దరు మెట్లెక్కుతుంటేను ఆ ఆంటీ వల్లే మందాకిని ప్రాబ్లం వచ్చింది సార్.
మళ్ళీ మళ్ళీ ఆంటీ అంటావు. ఇదో ఇంకోసారి ప్రాబ్లం అనొద్దు, ఏ ప్రాబ్లమో చెప్పు.
అదే ప్రాబ్లం సార్, స్ప్రెయిన్ అయింది.
అసలు బుద్ధుందా నీకు? ఎంత పెద్ద పాయింట్ గురించి మాట్లాడుతున్నావు, మధ్యలో వచ్చి ఫోటోలు ఇస్తున్నావు ఏంటి? బుర్ర లేదు, వెళ్ళవయ్యా. ఇదిగో కరెక్ట్ గా చెప్పు, నా మందాకినికి ఏమైంది? ఫ్రాక్చరా లేదంటే స్ప్రెయినా?
అసలు ఏమైందంటే ఆంటీ ఉన్నారు చూడండి.
మళ్ళీ మళ్ళీ ఆంటీ అంటావేంటి? మందాకినికి ఏమైంది?
అయ్యో మందాకిని ఫోటోలు పడిపోయినాయి.
మందాకిని ఫోటోలా? పిఏ తీరా తీ, మెల్లిగా మెల్లిగా జాగ్రత్త.
ఇచ్చే చూడు, ఇదిగో ఇవి మీ సాంద్ర మందాకిని ఫొటోస్. భద్రంగా దాచిపెట్టు, నా చేత్తోనే ఆమెకి ఇవ్వాలి. వెళ్ళు దుబాయ్. అబ్బాయ్ ఇదిగో మందాకిని ఎక్కడ?
సార్ కోపడకండి సార్.
కోపం కాదు ఇది, ఆయాసం.
అయ్యో సార్, అయితే మీరు ఇక్కడే ఉండండి, మందాకిని ఎక్కడుందో చూసి నేనే తీసుకొస్తాను.
మందాకినే తీసుకుని రా, ఆంటీ తీసుకుని రావద్దు. వెళ్ళు. Bye. Ice water water bye.